ఒకటే మాట.
నయతు దీర్ఘమాయుః.
చిత్తం చ చిత్తిశ్చాభూత.
అన్నా, డబ్బులు గుడికాడికి వచ్చాను.
పోల శ్రీనివాసరావు, జొన్నవాడ బుచ్చిరెడ్డిపాలెం మండలం దేవస్థానం ఈవో. ఈరోజు ఉండి తీస్తే స్థానికులకి ఇవ్వకుండా టౌన్ ఎస్పేట నుంచి పిలిచి వ్యాపారస్తుల్ని, వాళ్ళకి లక్ష కావాలంటే లక్ష, 50,000 కావాలంటే 50,000, 30,000 కావాలంటే 30,000, ఎంత కావాలంటే అంత. మేము పోయి అడిగితే రూపాయి కాడ ఇవ్వటం లేదు. నేను బ్యాంకింగ్ మేనేజర్ని అడిగితే ఈవో ఒక లిస్టు రాశాడు, ఆ లిస్టు ప్రకారమే నేను ఇస్తాను అన్నాడు బ్యాంకింగ్ మేనేజర్. ఆ లిస్టు ఒకరు నా చేతికి ఏంటి సార్, ఆయన ఉండేది లేదు నేను చూసుకుంటానన్నా కానీ దాంట్లో నన్ను ఇన్వాల్వ్ చేయవద్దని చెప్పి బ్యాంకింగ్ మేనేజర్ నాకు చెప్పాడు. వాళ్ళకి ఇవ్వాలన్నా బయట ఊరు వాళ్ళకి ఇవ్వాలన్నా ఒకసారి చెప్పండి.
ఇలా చిల్లర ఇచ్చా.
గతంలో ఈ వాళ్ళందరూ పనిచేసిన వాళ్ళు మనకి ఎంత కావాలంటే అంత ఇచ్చేది. ముందు ఊళ్ళో వాళ్ళకి ఇచ్చి తర్వాత బయట ఊరు వాళ్ళకి ఇచ్చేది. ఈ ఈవో అట్ట కాదు, బయట నుంచి పిలిపిచ్చేస్తున్నాడు. టౌన్ హాస్పిటల్ నుంచి పిలిపించాడు. రంగనాథ స్వామి దేవస్థానం చైర్మన్ మంచికంటి శ్రీనివాసులు గుమస్తా వచ్చాడు ఇక్కడికి. ఏందన్న మీ సమస్య అంటే 35,000 రూపాయలు చిల్లరిస్తా అన్నాడు ఈవో. నేను అందుకని వచ్చాను అన్నాడు. ఇక్కడ స్థానికులకి కూడా బయట నుండి పిలిపించి మొత్తానికి ఇచ్చేస్తున్నాడు. దేవస్థానం కాడుండి అంగళ్ళ వాళ్ళకి ఇవ్వాలన్నా బయట ఊరు వాళ్ళకి ఇవ్వాలన్నా వాళ్ళు చూసుకుంటారు వంతకి ఎంత ఇచ్చేది. పైన జిల్లా అధిక దేవాదాయ శాఖ మంత్రి రామనాయుడు గారిని ఈ ఈవో మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఇట్నే ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అమ్మగాడ ఈ ఈవో మీద కఠినంగా బయటికి పంపించాలి అతన్ని.
ఓకేనా? భక్తులందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మండలం జొన్నవాడ క్షేత్రంలో వెలిసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి దేవస్థానంలో ఈరోజు హుండీలు తెరిచి లెక్కించడం జరిగింది. ఈ హుండీలు 15/6/2024 నుండి 4/9/2024 వరకు, అనగా 82 రోజులు గాను హుండీల ద్వారా 46,17,092 రూపాయలు రావడం జరిగింది. అదేవిధంగా బంగారు వచ్చి 164 గ్రాముల 200 మిల్లీగ్రాములు, వెండి 249 గ్రాములు వచ్చింది. యుఎస్ఏ డాలర్లు 260 డాలర్లు, ఇంగ్లాండ్ పౌండ్స్ 30, మలేషియా రింగిట్ వచ్చి ఒకటి వచ్చింది. అదేవిధంగా అన్నదానం హుండీ ద్వారా 1,92,152 రూపాయలు ఆదాయం రావడం జరిగింది. ఈ మొత్తాన్ని జొన్నవాడలో ఉన్న ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు నందు జమ చేయడం జరిగింది. ఈ దేవస్థానానికి ఈ విరాళాలు అందజేసిన భక్తులందరికీ దేవస్థాన కార్యనిర్వహణాధికారిగా కృతజ్ఞత తెలియజేసుకున్నాను. అదేవిధంగా ఇవన్నీ కూడా అమ్మవారికి కావాల్సిన భక్తులకి, ఇక్కడ దేవస్థానంలో పనిచేసే సిబ్బందికి అందరికీ కూడా జీతాలకు కానీ భక్తుల సౌకర్యాలు కానీ కల్పించడం జరుగుతుంది. భక్తులందరికీ నమస్కారం.
హుండీ లెక్కింపులో వచ్చే చిల్లర స్థానికులు పేదలకు కాకుండా నెల్లూరు వ్యాపారస్తులకి మీరు బ్యాంక్ మేనేజర్కి రికమెండ్ చేసి ఇస్తున్నారు. స్థానిక పేద ఆరోపిస్తున్నారు. దీని మీద కొద్దిగా వాయిస్ ఇస్తారు.
మొత్తం ఇక్కడికి వచ్చిన దేవస్థానానికి వచ్చిన చిల్లరంతా కూడా మొత్తం వచ్చిన డబ్బు అంతా కూడా బ్యాంకులో జమ చేయడం జరిగింది. ఏదైనా కూడా బ్యాంకు ద్వారా తీసుకోవాల్సిందే కానీ మాకేం సంబంధం లేదు అది.
స్థానిక షాపుల్లో ఎవరైతే ఉన్నారో సార్.
వచ్చింది ఒక్కరే వచ్చారు నా దగ్గరికి. ఆయనకు వచ్చి రేపు బ్యాంకులో పోమన్నాము, బ్యాంకులో తీసుకోమని చెప్పి.
మీరు బ్యాంకులో ఏదో లిస్ట్ ఇచ్చున్నారు, ఆ లిస్ట్ ఇచ్చిన వారికి మాత్రమే ఇవ్వమని ఆదేశాలు ఉన్నాయని.
ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ వచ్చి చిల్లర చిల్లరగా ఇచ్చేదంటూ ఉండదు. నేరుగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ జొన్నవాడకు పోయి తీసుకోవచ్చు. దేవస్థానం చిల్లరంతా అక్కడ ఇచ్చినాము, ఎవరికి కావాల్సినంత వాళ్ళు తీసుకోమని చెప్పండి. దీంట్లో ఏం మా ప్రమేయం అవసరం లేదు. వచ్చి ఏదేదో చెప్తే కాదు, మా దగ్గరికి వస్తే వచ్చిన వాళ్ళందరినీ బ్యాంకుకు పోయి తీసుకోమని చెప్పడమే. డబ్బంతా కూడా బ్యాంకులో జమ చేసిన చిల్లరతోటి కావాల్సినప్పుడు జొన్నవాడ బ్యాంకులో వాళ్ళే పోయి తీసుకోవచ్చు. దానికి సంబంధించి మాకు సంబంధం లేదు. దేవస్థానం హుండీ ద్వారా వచ్చిన డబ్బులంతా కూడా బ్యాంకులో జమ చేసారు చిల్లరతోటే అది.